అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇవన్నీ క్లియరెన్స్ సేల్ లాగా, కానీ ఐటమ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ మస్టర్ కాతాన్స్ అండి. మనం చాలా వందల వేలు పెట్టి కొనుక్కున్నటువంటి శారీసే. రీజనబుల్ రేట్ అండి, ట్రస్ట్ చేసి తీసుకోండి. రీజనబుల్ రేట్లో the best collection అనమాట. సో లైట్ గ్రీన్ కలర్ అండి, మనకి స్వరోస్కి స్టోన్ వచ్చింది, చాలా ఫ్లఫీగా ఉంటుందండి. ప్యూర్ మస్టమ్ కథానండి, ఇమిటేషన్స్ ఏమీ కాదు. దయచేసి ఇమిటేషన్ అన్న వాళ్ళు అయితే మాత్రం మెసేజ్ అయితే చేయొద్దు. ఇది వచ్చరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఫ్రెష్ శారీస్, మిస్టేక్స్ లేవు. First of all fabric idea ఉంటేనే తీసుకోండి. కాకపోతే డిజైన్స్ యాక్చువల్గా కొంచెం బాగా గ్రాండ్ డిజైన్స్ వచ్చాయనుకోండి వేలల్లో రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. కొంచెం ఇలా సింపుల్ డిజైన్స్, పేస్టల్ షేడ్స్ వచ్చాయనుకో రీజనబుల్ రేట్ అంతే, అంతకు మించి ఏం లేదండి. కాకపోతే ఫ్యాబ్రిక్ ఒకటే, అన్నీ అన్ని రకాలుగా ఒకే డిజైన్ రెడీ అవ్వాలి, మేక్ అవ్వాలని ఉండదు కదా. సో ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. Just for triple nine free shipping అండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంది. సో మంచి స్కై బ్లూ కలర్ అండి. జరీ కూడా మంచి జరీ, యాంటిక్ జరీ, గుచ్చుకునే జరీ, నేమ్ జరీ కాదు. క్వాలిటీ చాలా బాగుంది, ట్రస్ట్ చేసుకోండి. ఎవరైనా పెట్టుబడికి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి సూపర్గా సూట్ అయిపోతాయండి. అండ్ కలర్స్ అన్నీ కూడా ఫస్ట్ చూసింది ఏమంటే లైట్ అరిటాకు పచ్చ అండి. ఫోన్లో మరీ కొంచెం డల్గా ఉంది కానీ రియల్గా కలర్ బాగుంది. స్కై బ్లూ కలర్ అండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు మంచి పింక్ కలర్ అనమాట. ట్రిపుల్ నైన్ ఓన్లీ అండి. అదేవిధంగా పీచ్ కలర్ అండి. జస్ట్ ఇక్కడ కొంచెం ఏమంటే నిన్న స్టాంప్ పడిందండి, కొంచెం ఇంక్ అయింది. Just only eight double nine అండి sari, eight double nine only. Next వచ్చేసరికి ఇదిగో లైట్ గ్రీన్ కలర్ జుమ్కా డిజైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. సో ఇలాచీ గ్రీన్ అండి, only triple nine free shipping. So ఇవే ఉన్నాయండి ఇక్కడ ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో, ఇంక ఇవి మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. అదేవిధంగా జూట్ జార్జెట్ అండి, just for seven double nine అండి. సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇందులో యాడ్ చేసిన ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఓకేనా. ఇది వచ్చరికి చూడండి తసరు, మోంగా తసరు అండి. ఏంటంటే అన్ఫినిష్డ్ డల్ కలర్స్ రావడం వల్ల ఈ రేటు మళ్ళీ చెప్తున్నానండి. ఒరిజినల్ మోంగా తసరే, అన్ని గ్రాండ్ డిజైన్స్ ఎక్కడా రావండి. కొంతమందికి కొన్ని కొన్ని దగ్గర కొన్ని కొన్ని విధాలుగా డిజైన్స్ అలా మేక్ అవుతాయి. అలాగే ఇది ఒరిజినల్ ముంగా తసరు, కాకపోతే డల్ కలర్ అంటే ఒకలాంటి గ్రీనిష్ ఎల్లో అండి. ఫోన్కి ఇంకా డల్గా కనబడుతుంది, రియల్గా మరీ అంత టూ మచ్ ఆఫ్ డల్ కాదు, బాగుంటుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, అన్ఫినిష్డ్. ఇది మెరూన్ కలర్ తసర్ జార్జెట్, నార్ బ్లౌజ్ అవైలబిలిటీ ఉందండి. ఎందుకంటే ఓపెన్ చేయండి చూపించండి అంటారు కదా, అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. ఇదిగోండి, సో ఎంత బాగుందండి శారీ. రన్నింగ్లోనే బుట్టీస్, స్మాల్ బుట్టీస్తో బ్లౌజ్, బట్ క్వాలిటీ మాత్రం హైలైట్ అండి. అది మాత్రం నమ్మి తీరాల్సిందే మీరు. ఓన్లీ త్రిబుల్ నైన్కి ముంగా తసర్ జార్జెట్ మన ఛానల్లో మాత్రమే దొరుకుతుంది మీకు. రాసి పెట్టుకోండి ఈ మాట, ఖచ్చితంగా నేను ప్రౌడ్గా చెప్తాను. ఈ శారీస్ ముంగా తసరు ఓన్లీ త్రిబుల్ నైన్కి మన ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. ఇదిగోండి lavender onion, only triple nine అండి. So greenish yellow only triple nine. ఇక్కడ వరకు ట్రిపుల్ నైన్లో మీకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట, ఓకేనా అండి. అదేవిధంగా బనారస్ అండి. బనారస్లో మీకు టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో బనారస్ సారీస్ అండి, only for the price of seven double nine అండి. ఏడు తొంభై తొమ్మిది, రెండు మాత్రమే ఉన్నాయండి. ఏడు వందల తొంభై తొమ్మిదికి రెండు ఉన్నాయి. ఒకటేమో బచ్చల పండు కలర్, ఒకటేమో ఏమంటే ఏమంటారు దీన్ని గ్రీన్ కలర్.
సంపెంగ కలర్. దీని pricing also only price seven double నైన్కి ఇచ్చేద్దామండి. అదేవిధంగా మనకి ఆనియన్ కలర్ ప్లెయిన్ అనమాట. ఇందులో మిస్టేక్స్ వస్తాయి. ఎలా అంటే మిస్టేక్స్ వస్తాయని చెప్తే కూడా ఎక్కడున్నాయో ఓపెనింగ్ వీడియో పెట్టండి, ఎక్కడున్నాయో మిస్టేక్ చూపించండి, తీసుకున్న మిస్టేక్ లేకుండా కావాలంటే లెవెన్ డబల్ నైన్ అండి. మిస్టేక్ ఉన్నా అసలు ఉండవు, కానీ ఒకవేళ ఉంటే కనుక ఎంతైనా మిస్టేక్ ఉంది అన్నా కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, ఎంత మిస్టేక్ ఉన్నా కూడా త్రిబుల్ నైన్ అండి. మీ వల్ల పాసిబిలిటీ ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఈ రేటుకి రాదనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి దయచేసి. నేను లేదు అని అబద్ధం చెప్పైతే సేల్ అయితే చేయట్లేదు, ఉంటాయనే చెప్పి మీకు నమ్మకంగా చెప్తున్నాను. ఉంటాయనే మీరు కూడా తీసుకోండి. ఒకవేళ మీకు వచ్చిన తర్వాత లేకపోతే హ్యాపీ అండి. ఒకవేళ వచ్చిన తర్వాత ఉన్నాయి అంటే మళ్ళీ మేము రిటర్న్ అని అదని ఇదని అంటారు. సో అలాంటి ఇదంతా వద్దకూడదు కాబట్టి మీకు ఓపెన్గా ఉన్న వివరం చెప్పేస్తున్నాను. త్రిబుల్ నైన్. వీటిలో ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ నెంబర్ వన్ అండి. శారీస్ అయితే ఇంకా బాగున్నాయండి, ట్రస్ట్ చేసి తీసుకోండి. క్వాలిటీకి నేను హామీ. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.